హైదరాబాద్ హయత్ నగర్ సోమలింగేశ్వర కాలనీలో తమ ఫెన్సింగ్ నిర్మాణాలు సురేందర్ రెడ్డి అనే వ్యక్తి కూల్చేశారంటూ ప్లాట్ల ఓనర్స్ పోలీసులు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ ప్లాట్ల ఓనర్లు తమ స్థలంలో ధర్నా చేపట్టారు. దీనిపై సురేందర్ రెడ్డి మాట్లాడుతూ తన స్థలం ఆక్రమించి ఫెన్సింగ్ నిర్మాణాలు చేపట్టారన్నారు. కూల్చివేతలకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇరు వర్గాల నుంచి పోలీసులు ఫిర్యాదులు తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కొనుక్కున్న ల్యాండ్ మా దగ్గర అన్ని కోర్టు ఆధారాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మేము ఇప్పుడు పొజిషన్లో వచ్చిన తర్వాత ఆయన కావాలని భయపెట్టి పెట్టిస్తున్నాడు. అంత ల్యాండ్ కొనుక్కున్న తర్వాత మేము కట్టుకున్న తర్వాత కూడా రావటం, నైట్ టైంలో రావటము, కొలగొట్టటము, సీసీ కెమెరాస్ పెట్టుకున్నారు, అది కొలగొట్టుతున్నాడు. డే టైంలో వచ్చే ధైర్యం లేదు. మేము ఇక్కడ వస్తున్నాము, అంతా మా వర్క్ చేయిస్తున్నాము. 1-2 మంత్స్ నుంచి మేము మొత్తం పని నడుస్తుంది. కానీ డే టైంలో వస్తలేడు, నైట్ టైంలో దొంగలాగా వచ్చి మమ్మల్ని అందరూ భయపెట్టించి మా ల్యాండ్ అంతా కోట్లు కోట్లు ల్యాండ్ దోచుకోవాలని ఆయన ప్లాన్ ఉంది. అది కాకుండా మీడియా వాళ్ళు, గవర్నమెంట్ మా అందరికీ సహకరించాలి. మా ల్యాండ్స్ చాలామంది ఎప్పటి నుంచో పాపం రిటైర్ అయిన వాళ్ళు చాలా కష్టపడి కూడిచ్చి డబ్బులు కొనుక్కొని అమౌంట్ తోని కొనుక్కున్న అమౌంట్ని, కొనుక్కున్న ల్యాండ్ని వాళ్ళు రాకుండా దౌర్జన్యంగా తీసుకోవాలనుకుంటున్నాడు అండి. దానికి మీరు వర్ధించాలి.
180 180 సర్వే నెంబర్ 1983లో జల్లా ఐలయ్య అంటే ఆయన తప్పుడు జీపే ద్వారా ప్లాట్లు అమ్మిండు. పేపర్ మీదనే కానీ అమ్మిండు, కానీ గ్రౌండ్ మీద ప్లాటింగ్ చేయలే. అసలు రైతులు నా దగ్గర ఉన్నారు. ఇప్పుడు ప్లాట్లు కొన్నోళ్ళు ఈ 40 ఏళ్ళ సంధి వాళ్ళ సైట్లకు రాకుండా ఈరోజు మొన్న 24వ తారీఖు నాడు ఆగస్టులో ఆ సైట్లకు వచ్చి పెద్ద పెద్ద అడవి చెట్లు ఉండే ఆ చెట్లను మొత్తం కూడా తీసేస్తుంటే నేను పోయినాను. ఆ భూమిలో మీరు ఎట్లా పోతున్నారు, కోర్టుల కేసు నడుస్తుంది కదా, 232/12, మళ్ళీ మీరు 12 కేసులు వేసారు డిక్లరేషన్ సూట్స్, ఇవన్నీ తప్పు అని చెప్పేసి నేను పోతే నన్ను ఆడ ఇష్టం వచ్చిన నానా దుర్భాషలు ఆడి నేను ల్యాండ్ గ్రాబర్నని, నేను దొంగనని చెప్పేసి వాళ్ళు మాట్లాడి నన్ను నెట్టేసి కొట్టడం కూడా జరిగింది. దాని మీద కూడా పిఎస్లో కూడా నేను కేసు పెడితే ఇంతవరకు పోలీసులు దాని మీద పట్టించుకుంటలేరు.
మంది గూండాలను తీసుకొని మా మీదకి వచ్చాడు. ఇక్కడ మేము మీటింగ్ పెట్టుకుంటుంటే ఇవాళ 50 మంది గూండాలను తీసుకొచ్చేస్తే పోలీసు వాళ్ళు వాళ్ళని వెళ్ళగొట్టి మీరు ఎవరు అని అంటే ప్లాట్ ఓనర్లమన్నారు. మీ ప్లాట్ కాయిదాలు ఏవి అని అంటే ఏం చెప్పకపోతే అప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళని తరిమేశారు, కొందరిని పట్టుకెళ్లారు. సురేందర్ రెడ్డిని కూడా పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు. మరి వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమో తెలియదు.
మా దగ్గర
అరెస్ట్ చేయలేదు సార్. పోలీసు వానికి అవుట్ రైట్ సపోర్ట్ చేస్తుంది. ఆ పోలీస్ సపోర్ట్ వచ్చి దౌర్జన్యంగా రాత్రి రాత్రి కొలగొట్టడం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు కూడా 50 మంది తీసుకొచ్చి లేడీస్కి తీసుకొచ్చి ఇక్కడ రౌడీలని అన్మెలెంట్ సోషల్ వాళ్ళను రౌడీలను తీసుకొచ్చి ఈడ మాకు భయపడిపోయడం, కొట్టడం చేయడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి కూడా పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకు అరెస్ట్ చేయడం. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చి ఇప్పటికి 1 వీక్ అయింది. ఇప్పటి వరకు ఏం యాక్షన్ ఆయన మీద తీసుకుంటలేరని కూడా చెప్తున్నాం. వాళ్ళకి అరెస్ట్ చేసి ఆయనకు శిక్షించాలి. మాకు అన్ని విధాలా 3 జడ్జిమెంట్లు ఉన్నాయి. మాకు 83లో తీసుకున్న ప్లాట్ ఓనర్స్ ఉన్నట్లు అందరూ వాళ్ళకి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
GPA 160/1983 ఆ జీపీఏను ఫారెన్సిక్ ల్యాబ్ పంపిస్తే ఆయన అచ్చిలింగం అంటే ఆయన రామయ్య కొడుక మల్లయ్య కొడుక అనేది వాళ్ళే నిర్ణయిస్తారు. ఎందుకంటే ఆయన 196 సర్వే నెంబర్లను రామయ్య అని రాసుకుంటాడు, 195 సర్వే నెంబర్లో రామయ్య అని రాసుకుంటాడు, 80, 81 సర్వే నెంబర్కి వచ్చే వరకేనేమో మల్లయ్య అని రాసుకుంటాడు. ఇది ఎంతవరకు కరెక్టు? ఆఫీసర్లు దీన్ని గుర్తించరా? దీన్ని ఫారెన్సిక్ ల్యాబ్ పంపేయండి, ఈయన ఎవరి కొడుకు, జీపే కరెక్టా కాదా అన్నే తేలిపోద్ది అని నేను నా తరఫున రిక్వెస్ట్ చేస్తున్న ఆఫీసర్లకు దాన్ని ఫారెన్సిక్ ల్యాబ్ పంపించమని ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎన్నో రకాలుగా వీళ్ళు అబద్ధాలు ఆడుకుంటా మేము పాత ఆఫీసర్లం అని చెప్పేసి, ఏ ప్లాట్లు పాత ఉన్నోళ్ళు ఆఫీసర్లం అని చెప్పేసి అది ఇది చెప్పేసి ఇంట్లో కొంతమంది సిఐలు కూడా ఉన్నారట. మరి వాళ్ళు కూడా ప్రలోభాలు చేస్తున్నారు. ఏంటంటే నా మీద కావాలని తప్పుడు కేసు.